Nirmal జిల్లాలో స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. ఖానాపూర్, తార్లపాడు మధ్యలో గల అటవీ ప్రాంతంలో సుమారు పది టేకు చెట్లు స్మగ్లర్ల గొడ్డలి వేటుకు నేల కొరిగిన కనుమరుగయ్యాయని స్థానికులు, పర్యావరణ ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అంశంపై విచారణ జరుగుతుందన్నారు ఎఫ్ఆర్ఓ కిరణ్ కుమార్. కొందరిపై అనుమానాలు ఉన్నాయని విచారణ అనంతరం నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అడవిలో చెట్లు నరికితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రెండు చోట్ల అక్రమంగా ఒక చోట్ల ఏడు చెట్లు, ఒక చోట్ల మూడు చెట్లు చెట్లని టేక్ చెట్లను నరకడం జరిగింది. సో అది మా దృష్టికి రాగానే ఇమీడియట్గా మేము దాని మీద కేసు రిజిస్టర్ చేసి నిందితులను మేము విచారణకి ప్రయత్నిస్తున్నాము. సో నిందితులు మనకి తెలియదు కాబట్టి వాళ్ళని కొంతమంది పేర్లు వెల్లడైంది. ఆ ఒక నిందితులను సస్పీషియస్గా తీసుకొని వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తమకు అందరు తెలియజేస్తున్నాను. సో ఈ యొక్క కలప విలువ మనకి సుమారు డెబ్బై ఐదు వేలు ఉంటుందని చెప్పేసి అంచనాలో వస్తుంది. సో దీని యొక్క పూర్తి వివరాలు ఎవరైతే నిందితులు దీంట్లో.